Hi friends, welcome to Fathima Tailoring with Fashion. ఇవాళ ఈ వీడియో వచ్చేసి ఏంటంటే లైనింగ్ బ్లౌజెస్ని లైనింగ్ ఏ విధంగా ఆరబెట్టేసుకోవాలి, ములలు సాగకుండా ఐరన్ చేయాల్సిన అవసరం లేదనమాట. నీట్గా ఉంటుందన్నమాట ఫినిషింగ్ వచ్చేసి. వీడియోలోకి అయితే వెళ్ళేద్దాం, ఓకేనా. ఫస్ట్ అయితే మనం ఈ విధంగా లైనింగ్ బ్లౌజెస్ని తీసేసుకోవాలన్నమాట. పీసెస్ ఎన్ని అయితే ఉన్నాయో కట్ చేయడానికి అన్నీ తీసేసుకోవాలి. పీసెస్ని ఇలా తీసేసుకున్న తర్వాత స్టిక్కర్స్ ఉంటాయి కదా, స్టిక్కర్స్ని రిమూవ్ చేసేసేయాలన్నమాట. ఇలా ఎందుకు మనం బ్లౌజెస్ని లైనింగ్ బ్లౌజెస్ని ఎందుకు నానబెట్టేసి ఆరబెట్టేసుకోవాలనేసి కూడా నేను చెప్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కమెంట్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ పాటు అయితే షేర్ చేయండి. ఫస్ట్ అయితే ఇవన్నీ స్టిక్కర్స్ అన్ని రిమూవ్ చేసేసేయాలి, ఓకేనా. ఇలా చేసేసిన తర్వాత వన్ బై వన్ ఇప్పుడు చూపిస్తాను చూడండి. అన్ని ఈ విధంగా అయితే ఏడు ఉన్నాయి కదా. ఇప్పుడు వన్ బై వన్ అన్నిటిని ఈ విధంగా పక్కన పెట్టేసుకున్న తర్వాత బకెట్లో వాటర్ అనేది ఎక్కువ వేసుకోండి, ఓకేనా. బాగా మునిగేటట్టు లైనింగ్ని ఈ విధంగా ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ అనేది తీయకండి. ఫోల్డింగ్ తీయకుండానే అలానే డిప్ చేయండి, ఓకేనా. ఈ విధంగా అద్దండి బకెట్లో, ఓకేనా. నీళ్ళలో లోపలికి బాగా మునిగేటట్టు అయితే లేయర్ లేయర్ బాగా నానేటట్టుగా అయితే మనం డిప్ చేసేసుకోవాలన్నమాట లైనింగ్ పీసెస్ని. పాలిస్టర్ అయితే అసలు నానబెట్టకండి, ఇది వచ్చేసి కాటన్ అనమాట. పాలిస్టర్ లైనింగ్ అయితే అసలు అసలు ఆరబెట్టాల్సిన అవసరం లేదనమాట, ఓకేనా. కాటన్ ఒకటే. అలాగే డ్రెస్ లైనింగ్ డ్రెస్ లైనింగ్ అయితే కాటన్ ఒకటే. డ్రెస్ కానీ బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ అన్నిటినీ కాటన్ ఉంటేనే మనం నానబెట్టేసి ఆరబెట్టేసుకోవాలి, ఓకేనా. ఇలా పాలిస్టర్వి ఏమైనా ఉంటే అవి అవసరం లేదనమాట నానబెట్టేదానికి. అసలు లైనింగ్ ఎందుకు నానబెట్టేసుకోవాలంటే మనం డైరెక్ట్గా కట్ చేసామనుకోండి, లైనింగ్ జాయిన్ చేసినప్పుడు ఒరిజినల్ క్లాత్ లైనింగ్ మనం ఒకసారి వాటర్లో పడిన తర్వాత బ్లౌజ్ అనేది ఉతికిన తర్వాత ఆరిన తర్వాత క్లాత్ అనేది గుంజుకుంటుంది, అంటే తక్కువ అయిపోతుంది అనమాట. క్లాత్ అనేది లోపలికి గుంజుకుంటుంది, ఒరిజినల్ క్లాత్ అనేది లూజ్ అయిపోతుంది అనమాట, ఓకేనా. అందుకే మనం ఫస్ట్ నానబెట్టేసుకోవాలి, నానబెట్టేసుకొని ఆరబెట్టేసుకోవాలి. ఇలా ఇలా నానిన తర్వాత ఒక గంట వదిలేసండి. ఒక గంట తర్వాత చూడండి ఈ విధంగా వాటర్ మొత్తం పీల్చుకొని కలర్ మొత్తం విడిచింది చూడండి, కలర్ సపరేట్ అయిపోయింది కదా. ఈ విధంగా అయితే నానబెట్టేసుకోవాలి కరెక్ట్గా ఒక వన్ అవర్ గంట గంట గంటన్నర ఇలా వదిలేసేయండి. వాటర్ అనేది బాగా పీల్చుకుంటుంది అనమాట క్లాత్ వచ్చేసి. ఇలా మనం నానబెట్టడం వల్ల క్లాత్ అనేది మనం లైనింగ్ జాయిన్ చేసినప్పుడు ఆ క్లాత్ అనేది కరెక్ట్గా ఉంటుంది అనమాట. లైనింగ్ క్లాత్ అదే ఒరిజినల్ క్లాత్ కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఒక మళ్ళీ వాటర్లో పడిన తర్వాత కూడా మనం డైరెక్ట్ డైరెక్ట్ వేసినప్పుడు ఏమవుతుందంటే క్లాత్ పైకి అయిపోతుంది అనమాట. లైనింగ్ వేసిన డ్రెస్ కూడా సేమ్ ఇదే విధంగా లైనింగ్ని నానబెట్టేసుకొని ఆరబెట్టేసుకోవాలి. అది కాటన్ అయితే మాత్రమే, అదే పాలిస్టర్ అయితే అవసరం లేదనమాట, ఓకేనా. మీకు అర్థమైంది అనుకుంటే ఏ విధంగా నానబెట్టేసుకోవాలనేసి, ఓకేనా. ఈ విధంగా అయితే ఈ విధంగా అయితే వాటర్ మొత్తం పోయే విధంగా పిండి లైనింగ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి, ఓకేనా. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఎలా ఆరబెట్టేసుకోవాలనేది చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఓకేనా. ఫస్ట్ అయితే మనం నేల మీద అయితే పరుచుకోదు తప్పు అనమాట. ఎందుకంటే మూలలు మూలలు సాగుతుంది అనమాట. అలా పరుచుకుంటే ఒక సైడ్ ఇలా ఒక సైడ్ లాగినప్పుడు ఆ మూల అయిపోతుంది, మూలలాగా సాగిపోతుంది అనమాట. అలా అయితే అస్సలు ఆరబెట్టకండి. నేను ఈజీ మెథడ్ అయితే చెప్తాను. మూలలు సాగకుండా అసలు ఐరన్ చేయాల్సిన అవసరం కూడా లేదు, నీట్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్ వచ్చేది. నేను వీడియో చూపిస్తున్నాను కదా, ఫోల్డింగ్ తీసేసేయాలి. టోటల్ ఫోల్డింగ్ అయితే తీయకండి. ఇలా చూడండి, డబల్ ఫోల్డింగ్ మీద పెట్టాలన్నమాట. వీళ్ళు చూపిస్తున్నాను ఇలాగ డబల్ ఫోల్డింగ్ ఫోల్డింగ్ మీదనే ఉండాలన్నమాట క్లాత్. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి ఫోల్డింగ్, ఓకేనా. ఇలా ఫోల్డింగ్ ఉంది కదా, ఇదే ఫోల్డింగ్ మీద పెట్టేసుకొని ఎలా ఆరబెట్టేసుకోవాలనేది చెప్తాను, వీడియోని చూడండి, ఓకేనా. ఇప్పుడు చెప్తాను చూడండి. ఇలా చూసి ఇలా చేసిన తర్వాత ఫోల్డింగ్ తీసిన తర్వాత ఇప్పుడు ఏదైనా ఇలా ఒక తాడు మీద ఈ విధంగా ఆరబెట్టేసుకోవాలి. వన్ బై వన్ ఇలా చూపిస్తున్నాను, ఈ విధంగా ఫోల్డింగ్ మీదనే ఆరబెట్టేసుకోవాలి ఇలాగా, ఓకేనా. చూడండి ఇలాగా ఇప్పుడు దగ్గర తీసుకెళ్ళి చూపిస్తాను చూడండి, పచ్చిగా ఉంది, పచ్చిగా ఉన్నది క్లాత్ చూడండి. ఈ విధంగా అయితే ఇలాగా చూడండి, ఇలా అతుక్కొని ఉంది చూడండి. అసలు మూలలు కూడా సాగలేవు చూడండి. ఈ విధంగా మీరు నేల మీద పరిచారనుకోండి, అదే బండ మీద బండ మీద వేసారనుకోండి, క్లాత్ అనేది మూలలు సాగుతుందనమాట. మన పచ్చిగా ఉన్నప్పుడు తెలిసిపోతుంది మనం ఆరబెట్టే విధానం అనమాట, ఓకేనా. చూడండి ఇప్పుడు ఆరిన తర్వాత చూపిస్తాను చూడండి ఎంత బాగా ఆరిందో. అసలు మూల అనేది సాగే సాగే లేదు చూడండి, ఎంత నీట్గా ఉందో చూడండి. చూడండి క్లాత్ని ఈ విధంగా లాగుతుంది, ఎంత బాగుందో, నీట్గా ఉంది చూడండి. క్లాత్ ముడత అనేది లేదు అసలు, చూసారు కదా. ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట ఇలాగా, ఓకేనా. మీకు చూడండి ఇప్పుడైతే అర్థం ఏ విధంగా ఆరబెట్టేసుకోవాలో నేర్చేసుకున్నారు కదా. ఇప్పుడు చూపిస్తాను చూడండి. టోటల్గా ఫోల్డింగ్ మొత్తం తీసేసి చూడండి ఇలాగైతే ఉంటుందన్నమాట. చూడండి ఫోల్డింగ్ కూడా తీసి చూపిస్తాను చూడండి, ఇలాగా ఎంత నీట్గా ఉందో. మనం అసలు చూసారు కదా, మనం ఐరన్ చేయాల్సిన కూడా అవసరం లేదు. చూడండి నేను ఫోల్డింగ్ చేసాను కదా, మనం ఆ ఫోల్డింగ్ ఎలా ఉందో అలానే ఫోల్డింగ్ కూడా చేయొచ్చు మనం యాజ్ టీజ్గా. మనం కొత్తగా కొనుక్కున్నప్పుడు ఎలా ఉంటుందో లైనింగ్ పీస్ అనేది సేమ్ అలానే ఉంది చూడండి. చూసారు కదా, ఇలాగా ఉంటుందన్నమాట. మనం కట్ చేస్తున్నప్పుడు అయితే ఒక్కొక్క పార్ట్ తీసేసుకొని కట్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా వీడియోలు చూసినట్టుగా మనం అన్నీ ఒకటేసారి ఇలా నానబెట్టేసుకున్నామంటే మనం ఒకటొకటి నానబెట్టేసుకోవాల్సిన అవసరం ఉండదు, టైం కూడా వేస్ట్ అవ్వదు అనమాట, ఓకేనా. టైం కూడా సేవ్ అవుతుంది మనకి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఈ విధంగా వన్ బై వన్ అన్నిటిని ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట జాగ్రత్తగా, ఓకేనా. ఇలాగా అర్థమైంది కదా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్లో కమెంట్ చేయండి తప్పకుండా ఈ విధంగా అనమాట, ఓకేనా. ఒకటేసారి ఏడు లైనింగ్ అయితే మనం నానబెట్టేసి టోటల్గా ఆరబెట్టేసుకున్నాం అనమాట, ఓకేనా. ఇలాగైతే పెట్టేసుకోవాలి. లైనింగ్ ఏ విధంగా ఆరబెట్టేసుకోవాలో ఏ విధంగా నానబెట్టేసుకోవాలో అనేది నేర్చేసుకున్నారు కదా. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Like and share.